Welcome back to burning issue. ఏపీలో జాతీయ పార్టీల పొలిటికల్ గేమ్ షురూ అయిందా? మాజీ సీఎంల కుమార్తెలే అధ్యక్షురాల్లా? షర్మిలకి పురంధేశ్వరికి ఉన్న పోలికలేంటి? షర్మిల దక్కించుకున్న ఘనతేంటి? ప్రస్తుతం ఏపీలో నోటాతో పోటీ పడుతున్న కాంగ్రెస్, బీజేపీల్ని ఈ మహిళా నేతలు ఏ మేరకు బలపరచగలరు?
కాకతాళీయం కావచ్చు లేదా కావాలనే రాజకీయంగా నిర్ణయం తీసుకుని ఉండొచ్చేమో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రధాన జాతీయ పార్టీలకు అధ్యక్షులుగా మహిళలే నియమితులయ్యారు. రెండు పార్టీలు దేశాన్ని శాసించేవే. వీటిలో కాంగ్రెస్ పార్టీ పదేళ్ల క్రితం పదేళ్ల పాటు దేశాన్ని పాలిస్తే, బీజేపీ గత పదేళ్ల నుంచి దేశాన్ని ఏలుతోంది. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో పదేళ్ల పాటు ఉన్న కాంగ్రెస్ రాష్ట్ర విభజన తర్వాత మొన్నటి వరకు రెండు రాష్ట్రాల్లో కోలుకోలేకపోయింది. ఇటీవల జరిగిన తెలంగాణ ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి రాగలిగింది. అయితే ఏపీలోనూ అదే తరహాలో పవర్లోకి రావడానికి దగ్గరదారులను వెతుక్కునేలో భాగంగా వైఎస్ షర్మిలను కాంగ్రెస్ చీఫ్గా నియమించింది. ఇటు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిలను ఆ పార్టీ నియమిస్తే, ఇక అంతకుముందే పురంధేశ్వరిని బీజేపీ పార్టీ చీఫ్గా కూర్చోబెట్టింది బీజేపీ. అయితే ఇద్దరూ వేర్వేరు ప్రాంతీయ పార్టీల అధినేతల కుటుంబాల నుంచి వచ్చిన వారే కావడం విశేషం. వీరిలో పురంధేశ్వరి ఎన్టీఆర్ కుమార్తెగా అందరికీ సుపరిచితులే. చిన్నమ్మగా ఆమెకు బంధువర్గంలోనే కాదు రాజకీయ వర్గాల్లోనూ పేరుంది. తన తండ్రి ఎన్టీఆర్ ఏపీలో తెలుగుదేశం పార్టీ స్థాపిస్తే ఆ తర్వాత పురంధేశ్వరి కాంగ్రెస్లో చేరి కేంద్ర మంత్రి అయ్యారు. రాష్ట్ర విభజన అనంతరం ఆమె బీజేపీలో చేరారు. తర్వాత జాతీయ స్థాయిలో పార్టీ పదవి పొందినా చివరకు ఏపీ చీఫ్గా నియమితులయ్యారు. అయితే మోదీ షాలకు చంద్రబాబు అంటే పడదని ఏపీలో చంద్రబాబు అనుకూల ఓట్లను చీల్చేందుకు పురంధేశ్వరిని బీజేపీ అధ్యక్షురాలుగా నియమించారన్న వాదన ఉంది. అయితే ఆమె టీడీపీని వదిలేసి అధికార పార్టీపై విమర్శలు చేస్తున్నారు.
ఇక వైఎస్ షర్మిలకు కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తెగా గుర్తింపు ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా ఏపీలో తన అన్న స్థాపించిన వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ప్రచారం చేశారు. తర్వాత ఆమె తెలంగాణకు వెళ్లిపోయారు. తెలంగాణలో వైఎస్ఆర్టీపీని స్థాపించి మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర కూడా చేశారు. అయితే చివరి నిమిషంలో కేసీఆర్ను ఓడించాలంటే తాను బరి నుంచి తప్పుకోవడమే బెటర్ అని పార్టీని పక్కన పెట్టేశారు. తర్వాత కాంగ్రెస్లో వైఎస్ఆర్టీపీని విలీనం చేసి పార్టీలో చేరడంతో కాంగ్రెస్ పార్టీ ఆమెకు కీలక పదవిని అప్పగించింది. వైఎస్ జగన్కు పడే ఓట్లను చీలుస్తూ గతంలో కాంగ్రెస్ని వీడి వెళ్లిపోయిన నేతలను తిరిగి హస్తంగూటికి తీసుకువచ్చేలా బాధ్యతలు అప్పగించారు. అయితే అది ఎంతవరకు సాధ్యమయ్యేది ఇప్పటికిప్పుడు తెలియకున్నా షర్మిలకు అప్పగించిన టాస్క్ మాత్రం అదేనని రాజకీయ వర్గాలు అంటున్నారు. దక్షిణాది రాష్ట్రాలపై రెండు జాతీయ పార్టీలు ఫోకస్ పెట్టాయి. కర్ణాటక, తెలంగాణలో గెలిచి కాంగ్రెస్ జోష్ మీదుంది. కాగా ఇటీవలే దేశవ్యాప్తంగా ఐదు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో మూడు రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చి బీజేపీ కూడా తన మార్కు చూపించుకుంది. అంతేకాదు, తెలంగాణలో గతం కన్నా ఇప్పుడు బలం పుంజుకుని ఏపీపై ఫోకస్ పెట్టింది. దీంతో ఏపీలో గుర్తింపు ఉన్న బడా నేతలతో రంగంలోకి దిగేలా కసరత్తులు చేస్తూ అటు కాంగ్రెస్ నుంచి షర్మిలని, ఇటు బీజేపీ నుంచి పురంధేశ్వరిని అధ్యక్షురాలిగా చేసుకున్నారు. దీంతో ఏపీలోనూ జాతీయ పార్టీల పొలిటికల్ గేమ్ స్టార్ట్ అయిందంటూ విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఏపీ పీసీసీ ఇరవై ఏడవ అధ్యక్షురాలిగా నియమితులైన వైఎస్ షర్మిల పలు విషయాల్లో ఆమె ప్రథమురాలిగా నిలిచారు. ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావించిన నాటి నుంచి మహిళలు ఏపీ కాంగ్రెస్ పగ్గాలను ఇంతవరకు చేపట్టలేదు. ఈ అరుదైన ఘనతని షర్మిల దక్కించుకున్నారు. హేమాహేమీలైన నేతలుండే కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టాలంటే రాజకీయంగా బలమైన పూర్వ అనుభవం ఉండాలి. ప్రత్యక్ష రాజకీయాల్లోనూ ఎన్నికల గోదాలోనూ దిగి సత్తా చాటిన చరిత్ర ఉండాలి. కానీ కాంగ్రెస్ పార్టీలో ఏ పదవి చేపట్టకుండా ఎన్నికల గోదాలోకి దిగకుండానే పీసీసీ పగ్గాలు షర్మిల చేపడుతుండటంతో మరో ఆసక్తికర అంశంగా మారింది. ఇప్పటికే మరో మాజీ సీఎం ఎన్టీఆర్ కుమార్తె అయిన దగ్గుబాటి పురంధేశ్వరి మరో జాతీయ పార్టీ అయిన బీజేపీకి రాష్ట్రంలో అధ్యక్షురాలిగా ఉన్నారు. ఇలా మాజీ సీఎం కుమార్తెగా జాతీయ పార్టీకి రాష్ట్రంలో అధ్యక్ష బాధ్యతలు మోస్తున్న నేతగా పురంధేశ్వరి రికార్డు సృష్టించారు. దీన్ని ఇప్పుడు షర్మిల సమం చేసినట్లయింది.
అసలు ఏపీలో ఇలా రెండు జాతీయ పార్టీలకు అధ్యక్షులుగా ఇద్దరు మహిళలను, అందులోనూ గతంలో రాష్ట్రంలో ఎంతో కీర్తిని పొందిన సీఎంల కూతుర్లను నియమించడం కాకతాళీయమేనని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ప్రస్తుతం రెండు పార్టీలకు ఆంధ్రప్రదేశ్లో ఓటు బ్యాంకు లేదు. గత ఎన్నికల్లో నోటా కంటే ఓటింగ్ తక్కువగా నమోదయ్యాయి. అయితే బీజేపీతో పొత్తుకు టీడీపీ సై అంటోంది. జనసేన ఆల్రెడీ బీజేపీతో పొత్తులో ఉంది. మరి ఈ పొత్తుల సంగతి ఇప్పటి వరకు తేలలేదు. కాంగ్రెస్తో మాత్రం ఎవరూ కలవని పరిస్థితి ఏపీలో ఉంది. ఇక ఒంగోలు పార్లమెంట్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పురంధేశ్వరి బరిలో దిగుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో కడప పార్లమెంట్ నుంచి వైఎస్ షర్మిలను పోటీకి దింపడానికి సన్నాహాలు చేస్తున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో ఈ రెండు జాతీయ పార్టీల అధ్యక్షులు చివరకు ఏం సాధిస్తారో తెలియదు. కానీ రెండు ముఖ్యమైన రాజకీయ కుటుంబాల నేపథ్యం నుంచి ఇద్దరు పార్టీల చీఫ్లుగా అవడం మాత్రం విశేషమే.
ఏపీలో జాతీయ పార్టీలకు అధ్యక్షురాలుగా నియమితులైన షర్మిల, పురంధేశ్వరి ఇద్దరూ కలిసి అరుదైన రికార్డులు అందుకున్నారు. మాజీ సీఎంల కుమార్తెలుగా జాతీయ పార్టీల ఏపీ అధ్యక్షురాలుగా కొత్త చరిత్ర సృష్టించారు. అయితే ఇక రానున్న ఎన్నికల్లో ఈ ఇద్దరు తమ పార్టీల గ్రాఫ్ని ఏ మేరకు ప్రజల్లో పెంచనున్నారా అన్నది తేలాల్సి ఉంది. ఇది ఇవాల్టి బర్నింగ్ ఇష్యూ. నమస్తే.